Hi hello friends, welcome to PK Vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే క్రేజీగా ఉంటుంది. ఈరోజు అయితే మేము KBR పార్క్ అయితే వచ్చేసాం. KBR పార్క్లో ఇప్పుడే టికెట్ తీసుకున్నాం. టికెట్ ప్రైస్ అయితే 45 రూపీస్ అంట ఫ్రెండ్స్. అమ్మ 45 అనేది వినగానే నా డట్టి మైండ్లోకి అయితే ఒక డట్టి డైలాగ్ అయితే వచ్చేసింది. మీది కూడా డట్టి మైండ్ అయితే ఆ డట్టి డైలాగ్ని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. టికెట్ తీసుకుని ఎంటర్ అయిపోతున్నాం. KBR పార్క్ అందాలను చూపించబోతున్నాము. ఇప్పుడైతే మేము లోనకైతే ఎంటర్ అవుతూనే లోపలైతే ఒక లెఫ్ట్ సైడ్ ఒక బోర్డు అయితే కనిపించింది. మొత్తం మ్యాప్ అంటారు పార్క్ది. మ్యాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మ్యాప్ని అయితే చూసాను. మ్యాప్ అయితే మొత్తం గజిబిజిగా ఉంది. ABCD అని చెప్పేసి ABCDలు ఉన్నాయన్నమాట. అది నాకేం అర్థం కాలేదు. మా ఫ్రెండ్ అయితే దాన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాడు. ఫస్ట్ ఏ దగ్గరికి పోవాలి, తర్వాత బి దగ్గరికి పోవాలి, తర్వాత సి దగ్గరికి పోవాలని చెప్పి. సరే నాకు అవన్నీ ఏం తెలియదు, నువ్వు ఎక్కడికన్నా తీసుకెళ్ళి నేను వచ్చేస్తా అని చెప్పేసి వెళ్తున్నాం. సరే అని చెప్పేసి ఈ పార్క్లో అయితే కొంచెం పికాక్స్ అయితే ఎక్కువ ఉంటాయని చెప్పి తెలిసింది. సరే వాటి కోసం అని చెప్పని వచ్చాము. పికాక్ పురివిప్పడం చూడాలి, వీడియో తీయాలి, క్యాప్చర్ చేయాలి, అది మీకు చూపించాలని చెప్పేసి మేమైతే ఈ పార్క్ అయితే వచ్చేసాం. సరే
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
అని చెప్పి అనుకోగానే రైట్ సైడ్ మాకైతే ఒక పికాక్ అయితే కనిపించింది. సరే అని చెప్పి దాని దగ్గరికి అయితే వెళ్తున్నాం. దేవుణ్ణి అయితే చాలా వరకు మొక్కుకున్నాను, పికాక్ అయితే
అరే ఏంట్రా ఇది?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
పురి విప్పాలి, వెంటనే క్యాప్చర్ చేయాలని చెప్పేసి. కానీ సరే అని చెప్పి వెళ్తున్నాం, చూద్దాం ఏమవుతుందో. దగ్గరికి అయితే వెళ్ళాం. పికాక్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మగదే అంట, మేల్ పికాక్ అంట. మమ్మల్ని చూసి అది భయపడుతుంది, చిన్నగా మూవ్ అయిపోతుంది, అది కూడా వెళ్ళిపోతుంది. కానీ అది పురివిప్పేలాగా లేదు. వీడియోని అయితే క్యాప్చర్ చేస్తున్నాం కానీ అదైతే పురివిప్పట్లేదు, భయపడుతుంది అది మమ్మల్ని చూసి.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
చిన్నగా అది కూడా మూవ్ అయ్యి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ భయపడుకుంటూ. సరే అని చెప్పి అది విప్పదని చెప్పేసి చాలా వరకు వెయిట్ చేసాం, కానీ ఫలితం లేదు. సరే అని చెప్పేసి ఇంకా వేరే ఉంటాయి కదా చూద్దామని చెప్పేసి ముందుకైతే వెళ్ళిపోయాం.
సరే అది పురుగు విప్పట్లేదు అని చెప్పి మేము కూడా ముందుకెళ్ళిపోయాం వేరే పికాక్ కోసం అని చెప్పేసి. ముందుకు వస్తుండగా మాకైతే లెఫ్ట్ సైడ్లో ఒక గేమింగ్ జోన్ లాంటిది అనేది కనిపించింది. అది చిన్నపిల్లలకైతే మంచిగా యూజ్ అవుతుంది ఆడుకోవడానికి. ఎక్సర్సైజ్ కూడా చేస్తారు ఇక్కడ చాలా వరకు. మేమైతే ఒక గేమ్ అయితే చూసాము. ఇదైతే ఎక్సర్సైజ్ చేస్తారనుకుంటా దీని మీద. దీంతో చాలా వరకు ఫన్నీ వీడియోస్ అయితే ఉన్నాయి. మేము అలా ట్రై చేయాలనుకోలేదు. సరే అని చెప్పేసి పక్కన ఇంకొకటి ఉంటే దాని మీద కూర్చున్నాం. దాంతో కొంచెం ఎక్సర్సైజ్ లాగా చేసాము. కొంచెం ఫన్నీగా వచ్చింది వీడియో. దీన్ని అర్థం చేసుకోవాలంటే మినిమం డిగ్రీ చదివి ఉండాలంట మా ఫ్రెండ్ అన్నాడు. సరే అని చెప్పేసి అక్కడ కొంచెం ఆడుకొని ముందుకైతే వెళ్ళిపోయాం.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
గేమ్స్ అయిపోయాక కొంచెం మేమైతే ముందుకైతే వచ్చేసాము. అక్కడ ఏదో సంథింగ్ ఏదో బోర్డు లాగా ఉందని చెప్పేసి ముందుకు వెళ్ళిపోయి చూస్తే అక్కడ వచ్చేసి కాసు బ్రహ్మానందారెడ్డి అని చెప్పేసి KBR పార్క్ ని ఫుల్ ఫామ్ లో రాశారు. సంథింగ్ ఏదో డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు. ఇక్కడ చిన్న చిన్న చైర్స్ లాంటివి అంటే సంథింగ్ ఏదో టేబుల్స్ లాగా ఉన్నాయి. వీటి మీద కూర్చుంటారంట. కూర్చొని ఏదో ఎక్సర్సైజ్. తిరిగి తిరిగి మస్తు అయితే అలసిపోయాం ఫ్రెండ్స్. అసలు ఎక్కడా కనిపించలేదు పీకాక్స్ పురివిప్పడం అనేది. కనిపిస్తున్నాయి కానీ అవి అయితే మగవి ఉన్నాయి, ఆడవి ఉన్నాయి కానీ ఎక్కడా పీకాక్స్ అయితే పురివిప్పట్లేదు. లైట్ గా చినుకులు కూడా వస్తున్నాయి. ఇక సరే అని చెప్పేసి మేము ముందుకైతే వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళిపోదాం. మొత్తం మొత్తం అలసిపోయాం అనమాట. ఇక మొత్తం ఫుల్ స్వెట్ వచ్చేసింది మాకు కూడా, ఓపిక లేదు. తిరిగి తిరిగి మస్తు అలసిపోయాము. సరే అని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్తుండగా నాకైతే ఒక పొదల్లో ఒక పికాక్ అయితే పురివిప్పడం చూసాము. అక్కడ ఒక ఆడది ఉంది, మగది ఉంది. మగదైతే పురివిప్పుతుంది. సరే అని చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. వెళ్ళిపోయి క్యాప్చర్ చేద్దామని చెప్పి జూమ్ చేసి చిన్నగా నడుచుకుంటూ వస్తుంటే అది మమ్మల్ని గమనించింది. వెంటనే
యో చూసుకోబల్లా.
అవి కూడా పారిపోతున్నాయి, మమ్మల్ని చూసి భయపడ్డాయి. చాలా వరకు వెయిట్ చేసాం కానీ జూమ్ లోనే ఉంది పురి విప్పడం అనేది, దగ్గర నుంచి అయితే తీయలేకపోయాము. సరే అదే వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఇక సరే మళ్ళీ చాలా వరకు అయితే వెయిట్ చేసాం మళ్ళీ విప్పుతుందేమో అని చెప్పి, కానీ అది అలా చేయలేదన్నమాట. లోపలికి వెళ్ళిపోయాయి అవి కూడా. సరే అని చెప్పేసి ముందుకు వస్తుండగా మాకైతే దారిలో అయితే ఒక 2 పికాక్స్ కనిపించాయి, మగది ఆడది. సరే అని చెప్పి అవి ఏమన్నా పురి విప్పుతాయని చెప్పి వెయిట్ చేసాం, కానీ అవి విప్పలేదు.
పక్కనే ఒక అయితే కుందేలు అయితే కనిపించింది ఫ్రెండ్స్ మనకి. అడవి కుందేలు ఇది. అడవి కుందేలు మమ్మల్ని చూసి చిన్నగా చెంగు చెంగు అని చెప్పి ఎగురుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. చాలా క్యూట్ గా ఉంది కుందేలు అయితే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కానీ KBR పార్క్ మాత్రం నాకైతే ఏమాత్రం నచ్చలేదు. చాలా అలసిపోయాను, వేస్ట్గా వచ్చానని చెప్పేసి అనుకుంటున్నాను పార్క్కి. కానీ పికాక్ కోసం మాత్రమే వచ్చాను ఫ్రెండ్స్. కానీ అదైతే మాకు వీలు పడలేదన్నమాట క్యాప్చర్ చేయడం. సరే, ఏదైతే అయిందని చెప్పేసి వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను.
టికెట్ ప్రైస్ అయితే 45 రూపీస్ ఫ్రెండ్స్.
ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
45 అనగానే నాకు ఒక డైలాగ్ అయితే గుర్తుకొచ్చింది.
Bye ఫ్రెండ్స్.
ఆ డైలాగ్ మీకు కూడా తెలిసినట్టయితే కమెంట్ చేయండి. 45 మీద అయితే ఒక డైలాగ్ ఉంది, ఆ డైలాగ్ తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్.